మన జీవితం మారాలంటే పెద్ద పెద్ద పరిణామాలు అవసరం లేదు. ఒక్క చిన్న నిర్ణయం, ఒక్క చిన్న మెట్టు మీ దశను మార్చగలదు. మీరు ప్రతిరోజు ఉదయానికి 10 నిమిషాలు ముందే లేవాలని నిర్ణయం తీసుకుంటే, మీరు ప్రతిరోజు ఒక పేజీ పుస్తకం చదవాలని నిర్ణయం తీసుకుంటే, మీరు ప్రతిరోజు ఒక మంచి మాట మీ కుటుంబానికి చెబుతానని నిర్ణయించుకుంటే, ఇవి అన్ని చిన్న నిర్ణయాలే. కానీ ఇవే జీవితాన్ని మహామార్గంలో తీసుకెళ్తాయి. నేడు మీరు ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. అది చిన్నదైనా సరే, నిత్యం దానిని చేయండి. ఎందుకంటే చిన్న నిర్ణయాలే గొప్ప విజయాల ఆరంభం. మీ జీవితం మరేది మీ నిర్ణయం తీసుకునే ధైర్యం మీదే.